ఇప్పుడు లేవు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి. పెళ్ళిళ్ళు ఇప్పుడు వేరే అయిపోయారు. ఇప్పుడు ఇంకా రేషన్ కార్డులు రాలేదు. చాలామందికి, కొన్ని లక్షల మందికి రేషన్ కార్డులు రావాల్సి ఉంది. దాన్ని ఆపడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా 2 లక్షలు పైన రుణం ఉంటే వాళ్లే చెల్లించాలని అంటాం, అది కరెక్ట్ కాదు. అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ యోజన అప్లై చేసి దాని వాళ్ళకి రాదని చెప్పడం కరెక్ట్ కాదు. అదేవిధంగా దాదాపు 6,36,000 మందికి రేషన్ కార్డులు లేని వాళ్ళకి రుణాలు ఉన్నాయి. అది గమనంలో తీసుకుని దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. 2018లో లక్షలోపు రుణాలకు 19,198 కోట్లు అవసరం కాగా ఇప్పుడు 6,098 కోట్లు మాత్రమే మాఫీ చేయడం అనేది గ్యాప్ వస్తుంది అధ్యక్ష. దాన్ని ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచన చేయాలని చెప్పి నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా జాగ్రత్తగా ఈ రేషన్ కార్డులు ఇవన్నీ వచ్చిన తర్వాత అన్ని ఇబ్బందులు లేకుండా ఉన్న తర్వాత మాత్రమే రైతు భరోసా చేస్తే బాగుంటుంది. లేకపోతే అది కూడా ఇట్లా విమర్శలు పాలయ్యే అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా రైతు బీమాకు సంబంధించి కూడా బీమా అని అంటాం వినటం తప్పితే ఆ బీమా వలన బెనిఫిట్ అయినటువంటి రైతుల్ని నేను నాకు తెలిసినంతవరకు నేను చూడలేదు అధ్యక్ష. చాలా చోట్ల పంటలు దెబ్బతింటున్నాయి. మరి ఆ బీమా నిబంధనలు ఏమిటో, ఆ బీమా నిబంధనలు ఇది కాదు నేను చెప్పేది పంట బీమా, పంట బీమాకు సంబంధించి. ఈ రైతు బీమా అది వేరు. అందువలన దాని మీద కూడా ఎవరు లేరు, అందరూ ఖాళీ అయిపోయింది, ఎటు వెళ్ళిపోయారు తెలియదు, కొద్దిమంది ఉన్నారు. అంటే బాగా బాగా వివాదం ఉంటే ఉంటారా, బాగా గొడవలు జరుగుతూ ఉంటే ఉంటారా, కన్స్ట్రక్టివ్గా చెప్తే ఉంటారా? సరే, ఏదన్నా లెక్క అవసరం, అక్కడ రికార్డు అయితే చాలు, వారు ఉంటే చాలు ఉన్న అదే. తర్వాత అధ్యక్ష నెక్స్ట్ అంశం రైతు భరోసా, అలాగే పంటల బీమా వాటి గురించి చెప్పాను. ఇక ధరణి అనేది అతిపెద్ద కుంభకోణం అధ్యక్ష. తెలంగాణలో జరిగిన అతిపెద్ద కుంభకోణం నాకు తెలిసి ధరణి. దీని ద్వారా దానిలో సాగుదారుల కాలం తీసేశారు, కాస్తు కాలం తీసివేయటం వలన పాత పట్టేదారులు, జమీందారులు, జాగీర్దారులు, వాళ్ళ పేర్లతో భూమి ఉన్నటువంటి వాళ్ళు ఈ భూములన్నీ తిరిగి ఎప్పుడో అమ్మేసిన వాళ్ళు, లేకపోతే ప్రభుత్వ పరంగా పేదవాళ్ళకు వచ్చిన వాళ్ళు, ఈ భూములన్నీ కూడా తిరిగి ఆ పట్టేదారులకు పోవటం జరిగింది. మా దగ్గర మా రామదాస్ గారికి తెలుసు, మా దగ్గర కొంతమంది దొరలు ఉంటారు, రేగళ్ళు ఇటువంటి వందల ఎకరాలు ఎప్పుడో అమ్మేశారు. మళ్ళా ఈ రైతు బీమా, అప్పుడు రైతు బీమా కదా, రైతు బంధు ఇవన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోయినాయి. అందువలన ఇది మాకు తెలిసింది. హైదరాబాద్ లాంటి చోట జిల్లా కేంద్రాల్లో ఈ విధంగా కొంతమంది అధికారులు గుట్టలు, చెట్టులు, లేకపోతే ఖాళీగా ఉన్న ప్రదేశాలు వీటన్నిటిని కలిపి ధరణి ద్వారా వాళ్ళు పట్టాల్లో ఎక్కించుకోవడం జరిగింది. ఇది పెద్ద కుంభకోణం. దీనిపై విచారణ చేస్తే చాలా ప్రభుత్వ భూములు మిగులుతాయి, చాలా మంది పేదవాళ్ళకు ఉపయోగం జరిగిద్ది, వాస్తవ సాగుదారులకు ఉపయోగం జరిగిద్ది, ప్రభుత్వానికి కూడా భూమి దొరికిద్ది, ప్రభుత్వానికి కూడా డబ్బులు కూడా వస్తాయి అధ్యక్ష. అందువలన దాని మీద జాగ్రత్త తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆర్ఓఆర్ చట్టంలో మార్పులు చేయడం ద్వారా తహసీల్దార్, ఆర్డీఓ అధికారులను తగ్గించేశారు. కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన పరిస్థితి వచ్చింది. ఈ ఆర్ఓఆర్, తహసీల్దార్, ఆర్డీఓ అధికారులను అలా తగ్గించడం ద్వారా ఈ సమస్యలు మరింత ఎక్కువ అయ్యే అవకాశం వచ్చింది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి విఆర్ఓస్ని ఆ సిస్టమ్ తీసివేయటం వల్ల కూడా చాలా ఇబ్బందులు వచ్చినాయి. దాన్ని అన్నింటినీ కూడా సరిదిద్దవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధరణిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని సరిచేస్తున్నాం సరిచేస్తున్నాం అని చెప్పి మేము పేపర్లో చూస్తున్నాం. కానీ ఎక్కడ సరైందో మాకు అర్థం కావట్లేదు, ఏ పద్ధతిలో సరిచేశారో మాకు అర్థం కావట్లేదు. లక్షల అప్లికేషన్లు అలాగే ఉన్నాయి. ప్రధానంగా కాస్తుదారులది అనేది మార్చకపోవటం వల్ల మొన్న రైతు బీమా కూడా వాళ్ళకి రాని పరిస్థితి వచ్చింది. కాస్తుదారుల పేర్లో వాళ్ళ పేర్లు తీసేయటం ద్వారా మొన్న రైతు బీమా కూడా వాళ్ళకి రాలేదు. వాళ్ళది పహణీ మీద ఆధారం ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. అందుకని ప్రభుత్వం దీన్ని స్పీడప్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా.